అందరికీ నమస్తే, అస్సలం వలైకుం, welcome to Saif Cars World. అన్న గుడ్ ఈవినింగ్ అన్న, నా యూట్యూబ్ ఫ్యామిలీ అందరికి గుడ్ ఈవినింగ్. ఏందన్నా సైఫ్ అన్న, నువ్వు వీడియోల మీద వీడియోలు పెడుతున్నావు, మీ డాడీ ఎటు పోయిండు ఏంది అంటున్నా అన్న. ఏం లేదన్న, డాడీ కొద్దిగా ఫంక్షన్ పోయి వచ్చిండు, అలసిపోయిండు. తెలుసుగా మనం ఫంక్షన్ పోయి వచ్చినప్పుడు డాడీ కొద్దిగా రెస్ట్లో ఉన్నప్పుడు మాత్రమే మనం వీడియోలు పెడతాం. మామూలు టైంలో మనం అయితే యూట్యూబ్ జోలికి రాం. ఓకే, చూడొచ్చు అన్న స్క్రీన్ మీద Ford EcoSport 2013 model. ఈ కార్ అయితే మనకు మంచిర్యాల నుంచి పెట్టిర్రు. మంచిర్యాల కూడా Saif Cars World ఉందన్నమాట. 2013 మోడల్, నవంబర్ రిజిస్ట్రేషన్ అంట. ఫ్యూయల్ డీజిల్. ఈ కార్ అయితే డీజిల్ వర్షన్ కార్ అన్న. దీనికి keyless entry, push start button ఉంది. ఈ కార్లో పుష్ స్టార్ట్ బటన్ ఉంది. 4కి 4 అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఓకే, దీని రీడింగ్ అయితే 90,000 కిలోమీటర్స్ తిరిగింది. దీనికి ఎక్సలెంట్ కండిషన్ అని చెప్తున్నారు. టైర్స్ అయితే 50 to 60% tyres ఉన్నాయంట. లొకేషన్ అయితే మంచిర్యాల్. ఓనర్ అయితే 4,50,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. స్క్రీన్ మీద చూడొచ్చు, 4,50,000 ఎక్స్పెక్ట్ చేసిర్రు. మనం అంత రాదు, 3,90,000. 3,90,000 అంటే అతను అంత రాదన్న అంటే మనం 3,95,000 స్లైట్లీ నెగోషియబుల్ పెట్టాం. 3,95,000 స్లైట్లీ నెగోషియబుల్ అన్న. ఈ కార్ మీరు కార్ దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేయండి. 2028 వరకు పేపర్స్ వ్యాలిడిటీ ఉన్నాయి. 2025 వరకు అయితే ఇన్సూరెన్స్ ఉంది. ఇన్సూరెన్స్ ఇంకా 1 year, 1.5 year ఉంది. పేపర్స్ అయితే ఉన్నాయన్న, ఇంకా 4 ఇయర్స్ పేపర్స్ వ్యాలిడిటీ ఉంది. మీరు కార్ దగ్గరికి వెళ్ళండి, ఇంజన్, బాడీ, సస్పెన్షన్ నచ్చితేనే తీసుకోండి. ఇది 3 ల్యాక్ అంటే మన మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది పని చేయదులేండి. మన మిడిల్ క్లాస్ ఓన్లీ 2 ల్యాక్ లోపే కార్లు. ఇది బీ సిరీస్ అంటే తెలుసుగా, అప్పుడప్పుడు పెడుతుంటాం మన హై బడ్జెట్ కార్. ఇది హై బడ్జెట్ వాళ్ళకే పనిచేస్తుంది. మంచిర్యాల లొకేషన్ అయితే మంచిర్యాల, 2013 model, diesel version, push button start, నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి, 6 ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి, ఎక్సలెంట్ కండిషన్ ఉంది. రీడింగ్ అయితే 90,000 మాత్రమే తిరిగింది రీడింగ్. 4,50,000 ఎక్స్పెక్ట్ చేశారు, మనం అంత రాదు, 3,95,000, దాంట్లో స్లైట్లీ నెగోషియబుల్ ఉందని చెప్పినాం. కార్ దగ్గరికి వెళ్ళండి, ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం నచ్చితేనే తీసుకోండి. ఓకే, కింద చూసి మాట్లాడుతున్నాం అంటే మొత్తం ఫోన్లో చూసి మాట్లాడుతున్నాం, మనకి ఏడ అంత ఫీడింగ్ కాదు ఇదంతా. ఓకే అన్న, రైట్, ఉంటా, good evening.
Ford EcoSport 2013 model, company paid, non accident. Insurance వచ్చేసి 2025 వరకు ఉన్నాయి. పేపర్స్ అయితే 2028 వరకు పేపర్ వ్యాలిడిటీ ఉంది. కంపెనీ పెయిడ్, నాన్ యాక్సిడెంట్ అంటారు. లోపలైతే లెదర్ సీటింగ్ ఉంది. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. కంప్లీట్ పవర్ విండోస్ ఉన్నాయి. సిక్స్ ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి. ఓనర్ అయితే 4,50,000 ఎక్స్పెక్ట్ చేశారు. మనం 3,95,000 స్లైట్లీ నెగోషియబుల్ పెట్టాం. మీరు ఏమన్నా ఉన్న మంచిర్యాల కార్ అయితే మంచిర్యాల ఉంది. కార్ దగ్గరికి వెళ్ళండి, చెక్ చేసుకొని మొత్తం ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసుకొని కార్ అయితే తీసుకోండి. ఓకే, కార్ అయితే చూడడానికి చాలా బాగుంది. 2028 వరకు పేపర్ వ్యాలిడిటీ ఉంది. ఆరెంజ్ కలర్ ఈ కార్ అయితే మంచిర్యాల్. నాలుగు అలాయ్ వీల్స్ ఉన్నాయి. ఏసీ చిల్లుడు ఏసీ అని చెప్తుర్రు. ఏసీ అయితే చాలా కూల్ వస్తుందని చెప్తుర్రు. ఓకే, నాలుగు పవర్ విండోస్ ఉన్నాయి.
ఆరు ఎయిర్ బ్యాగ్స్ ఉన్నాయి ఈ కార్లు అయితే. చూడ్డానికి అయితే చాలా నీట్, స్క్రాచ్లెస్ కండిషన్ అని చెప్పారు. మీరు ఏమున్నా బండి దగ్గరికి వెళ్ళి ఇంజన్, బాడీ, సస్పెన్షన్ మొత్తం చెక్ చేసుకున్నాకే కారు తీసుకోండి. కార్ అయితే తెలుసుగా, లొకేషన్ మంచిర్యాలలో ఉంది. ఇదైతే బీ సిరీస్ అన్న. మనం మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది పనిచేయదు. 2 ల్యాక్స్, మనం 1,50,000 ఏదైనా మిడిల్ క్లాస్ వాళ్ళకు ఇది మనకు పనిచేయదు. మిడిల్ క్లాస్ వాళ్ళకి ఇది 390. అదే మిడిల్ క్లాస్ వాళ్ళకి మూడు నాలుగు కార్లు వస్తాయి. Okay right, good evening, good evening అన్న.